GN TV ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం, GN TV Telugu న్యూస్కి స్వాగతం. అమరచింత మండల కేంద్రంలో యూనియన్ బ్యాంకు దగ్గర గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు ఇచ్చినటువంటి రెండు లక్షల రుణమాఫీ హామీని ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి అమలు చేస్తున్న సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అన్నగారు స్థానిక నాయకులతో కలిసి, రైతులతో కలిసి సంబరాలలో పాల్గొనడం జరిగింది. ఈ సంబరాలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వచ్చిన రైతన్నలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రజలకు అందరూ కూడా శిరస్సు వంచి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుందో దాన్ని అమలు చేస్తుందని మరొకసారి నిరూపించిన రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, శ్రీహరన్న గారు ఈ రకంగా రైతులకు ఏదైతే రుణమాఫీ చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చిందో, ఈ రోజు మనకు పండుగ వాతావరణంలో రుణమాఫీ చేసిండ్రు. గతంలో ఉన్నటువంటి పాలకులు ఇదే బ్యాంకు దగ్గర రుణమాఫీ చేసామని చెప్తే ఇరవై వేలు పదివేలు పడితే మిత్రులకు కూడా సరిపోలేదు. కాబట్టి వాళ్ళ ముఖం చెల్లక చిత్తు చిత్తుగా ఓడగొట్టిండ్రు తెలంగాణ ప్రజానీకమని మరొకసారి తెలియజేసుకుంటూ, సాగునీరు తాగునీరు ఈ యొక్క ప్రాంతంలో అనేక రకాలుగా ఉన్నది. దానికి మన శ్రీహరన్న గారు కూడా చేయూతను అందిస్తూ ముందుకు తీసుకువెళ్తున్నారు. అన్నగారు ఈ ప్రాంతం పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టిండు, దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.